Hello dear aspirants, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో విద్యా ఉద్యోగాలకు సంబంధించిన 4 ముఖ్యమైన అప్డేట్స్ రావడం జరిగింది. వాటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అప్డేట్ ఏంటంటే టెట్ నిర్వహణపై సర్కారుకు ప్రతిపాదన. వాస్తవానికి ఎవ్రీ ఇయర్ 2 సార్లు టెట్ నిర్వహించాలన్నది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాంట్లో జూన్ సెషన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ సెషన్ అనేది ఉంది. మరి డిసెంబర్ సెషన్లో టెట్ నిర్వహణకు ఫైనల్ డిసిజన్ కోసం గవర్నమెంట్కి అయితే అనుమతి కొరకు పంపడం జరిగింది. ఇందులో ఈసారి ఏమవుతుందంటే కంపల్సరీగా ఉపాధ్యాయులు, పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా టెట్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు తీర్పుని ఇవ్వడం జరిగింది. మరి ఆ తీర్పును అనుగుణంగా ఈ ఉపాధ్యాయులందరూ కూడా టెట్ క్వాలిఫై కావాల్సిన అవసరం అనేది ఉంది. దాదాపుగా ఒక 45,000 మంది టీచర్లు టెట్ పాస్ కావాల్సిన అవసరం ఉన్నట్లుగా గణాంకాలు అయితే తెలుపుతున్నాయండి. మరి వీళ్ళు కూడా ఈ టెట్లోనే ఎగ్జామినేషన్ రాయాల్సిన అవసరం ఉన్నప్పుడు దాంట్లో జీవోలో చేంజెస్ అనేది జరగాలి. మరి ఆ చేంజెస్ కోసము ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేదాన్ని గమనించి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి ఈ డిసెంబర్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేస్తారా, లేదా ఈ ఉపాధ్యాయుల సంగతి డిస్కషన్ చేసిన తర్వాత కొంత టైం తీసుకొని నోటిఫికేషన్ విడుదల చేస్తారన్న విషయం అయితే చూడాలి. బట్ ఇక్కడ ఒక విషయం ఏంటంటే గతంలో కూడా ఉపాధ్యాయుల కోసం ఒక టెట్ నిర్వహించారు. అప్పుడు ఆస్పిరెంట్స్ ప్లస్ ఈ టీచర్స్ కలిసే రాసిందండి. ఆల్మోస్ట్ అదే వేలో ఉండే స్కోప్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఆస్పిరెంట్స్కి ఒక విషయం ఏంటంటే ఆ టెట్ను మనం గమనిస్తే చాలా చాలా ఈజీగా ఉండే ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ అక్కడ ఎక్కువ స్కోరు పొందడం అనేది జరిగింది. సో ఈసారి నిర్వహించబోయే టెట్లలో కూడా అదే ఆస్కారం అనేది కనబడుతుందండి. సో మీరు ఒక్కింతకు కేర్ఫుల్గా ఉండి ఎక్కువ స్కోర్ను పొందే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ మాకు 100 ఉన్నాయి, 105 ఉన్నాయి, 110 ఉన్నాయని కాకుండా ఇంకా కొన్ని పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడు ఎట్లాంటి నిర్ణయం అనేది రాష్ట్రంలో జరుగుతుందనేది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. అఫ్ కోర్స్ 10,000 మిగులు టీచర్లు ఉన్నారని చెప్తున్నట్లుగా ఆర్టికల్స్ వస్తున్నాయి. బట్ రాష్ట్ర ప్రభుత్వం డిసిషన్ తీసుకుంటే కొత్త కొత్త స్కూల్స్ను ప్రతి గ్రామంలో కంపల్సరీగా ఉండాలని ఇంటెన్షన్తో స్టార్ట్ చేసినప్పుడు డిఎస్సి కూడా స్కోప్ అనేది కూడా కనబడుతుందండి. అదేవిధంగా మరొక అప్డేట్ని గమనిస్తే జూనియర్ కళాశాలల్లో 494 మంది అతిథి అధ్యాపకుల రిక్రూట్మెంట్ కోసం ఆర్థిక శాఖ పర్మిషన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ 494 దాంట్లో 398 మంది లెక్చరర్లు అయిపోతే మిగిలిన వాళ్ళను మాత్రం సబార్డినేట్ పోస్టులు కానీ అట్లాగే కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులను తీసుకోవడం అనేది అయితే జరుగుతుంది. సో వాళ్ళు ఎంత ఉన్నారంటే మొత్తం మీదుగా వాళ్ళు 72 మంది ఉన్నారండి. మరి ఓవరాల్గా అతిథి అధ్యాపకులకు 28,080 రూపాయల శాలరీ అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్లకు 19,500, సబార్డినేటర్లకి 1,560 రూపాయల శాలరీ అనేది చెల్లిస్తారండి. మరి పర్మిషన్స్ వచ్చేసింది కావున దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. దానికోసం రెడీ ఉన్న వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా గమనిస్తూ ఉండండి. అదేవిధంగా 1428 విద్యా వాలంటీర్లు అవసరమని పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన అయితే పంపడం జరిగింది. ఎస్, ఈ గణాంకాల విషయంలో మిగులు టీచర్లు ఉన్న కొన్ని జిల్లాలలో ఎస్పెషల్లీ గద్వాలలో 244, నారాయణపేటలో 320, వికారాబాద్లో 123, మేడ్చల్లో 520, రంగారెడ్డిలో 221 చొప్పున మొత్తం మీదుగా 1428 విద్యా వాలంటీర్ కంపల్సరీ అవసరం ఉందని తెలుపుతున్నారు. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా పర్టికులర్గా డిఈఓస్ రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకు వచ్చే శాలరీ కూడా ఒక్కొక్క విద్యా వాలంటీర్కి నెలకు 15,600 చొప్పున గౌరవ వేతనం చెల్లించాల్సిన అవసరం అనేది అయితే ఉంటుందండి. ఈ నోటిఫికేషన్ కూడా నిరుద్యోగులు యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రేపటి నుంచి గ్రూప్ 3 ధ్రువపత్రాల పరిశీలన, ఎవరైతే గ్రూప్ 3లో విజేతలైన వారి ధ్రువపత్రాల పరిశీలన ఈ నెల 10 నుంచి 26 వరకు నాంపల్లిలో తెలుగు వర్సిటీలో నిర్వహించడం జరుగుతుందండి. మన టీజీపీఎస్సీ శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. పూర్తి వివరాలకు కమిషన్ వెబ్సైట్ని ఫాలో కావాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో గ్రూప్ 3కి సంబంధించిన ఆస్పిరెంట్స్ ఒక్కసారి మన టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో అయితే సరిపోతుందండి. ఇవి ఈరోజున్న ముఖ్యమైన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.